రెండవ జతగా మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపల్లి, కొల్లూరు మండలం and combine K S Reddy Nandi breeding bull centre Nalabala Uttama Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కెఎస్ రెడ్డి నంది సెంటర్ నలమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మణ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. ఆహా! కేక! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు Peddaparimi and combine K S Reddy Nandi breeding centre Nalabala Uttama Padmavathi Reddy Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మణ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నవి. మూడో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు మూడో జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి సమయం నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు గౌరవ రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నవి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీ నుంచి ఘనమైన విజులు కేకలేస్తే వారి జత చివరికి వెళ్ళిపోతాయి. పేషీ జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి గిత్త కుడివైపు, ఎడమ వైపు నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మీపురం కోదాడ మండల సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర బాధ్యత పోటీలో ఉన్నవి.
కోర్టులో పనిచేశారు. ఇటువైపు వచ్చి లైన్ బై.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా!
బాబాయ్ నువ్వు ఇటు పక్కరా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నేనొచ్చే ఘనమైన విద్యుత్ కేకలేయాలి మరి. ఏవో కేక! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి గిత్త కుడివైపు, ఎడమ వైపు నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మణ కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర బాధ్యత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి మూడో జత వారు బయలుదేరి రావాలి. రెడీ వచ్చి గాడి కట్టుకోవాలని ఆలస్యం చేయాలి మరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చిన్న కోళ్ళ ఒక్క చేతితో ఉపయోగించాలి.
క్రమశిక్షణ పాటించాలని టీం సభ్యులు రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు.
రావాలి, మూడో జత రావాలి, బయలుదేరి రావాలి, మూడో జత తీసుకురావాలి. వచ్చి కాలు కట్టుకోండి, సమయం సరిపోతుంది. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఈ జత నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎంకరేజ్ చేయాలి మరి ప్రతి జతను కూడా. ఏమో కేక క్రమశిక్షణ పాటించాలి.
విష్ణుమూలకల ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో నిమిషం యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! సమయం మూడు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి స్థానంలో కొనసాగవచ్చు.
ఒక చేతితో సన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. ఏమంటే మీరు అట్లా వచ్చి ఇబ్బంది పెట్టద్దు, మీరు చాలా పక్కకు రావాలి.
ఆహా! కేకా! ఒక్క చేతితో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహా!
రావాలి. మూడో జతారు కారు కట్టుకోవాలి. వచ్చి
సమయం ఆఖరి నిమిషము.
ప్రతి జతారు కూడా సహకరించి ముందుగానే కారు కట్టుకోవాలండి.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి పెద్దపల్లి అడకమ్మాయి K S Reddy Nandi breeding bull centre Ramalakshmipuram Kodad వారి జత కంబైన్గా పోటీలో ఉన్నాయి.
ఫస్ట్
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు.
ఫస్ట్ ఫస్ట్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు గరికపాటి వారిని, అదేవిధంగా కంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఒక్క చేతితో అదే దూరంగా మీరు ఇక్కడ.
సమయం పూర్తయింది. ఫస్ట్ ఫస్టులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. కంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ఆసనం.